బరువు తగ్గాలి, కానీ అది కూడా ఆరోగ్యంగా తగ్గాలి. ఎముకలకి కావాల్సిన కాల్షియము, బాడీకి కావాల్సిన fibre, proteins, vitamins, magnesium, potassium, zinc ఇవన్నీ ఒకే దాంట్లో ఉండేలాగా మార్నింగ్ మార్నింగే ఇలాంటి బ్రేక్ఫాస్ట్ కనుక ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే డే అంతా హెల్తీగా, ఉత్సాహంగా, ఎనర్జెటిక్గా ఉంటారు. అలాగే ఎముకలకి కావాల్సిన కాల్షియం కూడా దొరుకుతుంది. బాడీకి మనకి డైజెషన్ అవ్వడానికి కూడా మంచి ఫైబర్ కూడా దొరుకుతుంది. మరి అది ఎలా చేసుకోవాలి, ఏమేమి వేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి ఈ దోశలు అనేసి ఈ వీడియోలో చూసేయండి. మీకోసమే చేశాను. Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ భాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసేసుకుందాం. ఇందులోకి 2 కప్పుల రాగులు వేసుకుందాం. రాగులు బెనిఫిట్స్ అందరికీ తెలిసిందే కదా. అదేవిధంగా 2 కప్పుల జొన్నలు వేసుకుందాం. ఈ 2 కప్పుల జొన్నలకి 1 కప్పు మినపప్పు, 1 కప్పు బియ్యం ఇవన్నీ వేసేసుకొని ఇందుట్లోనే పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూన్ అని వేసేసుకుందాం. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకుందాం. మెంతులు ఉంటే హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, నేను ఇక్కడ లేవని వేయలేదన్నట్టు. ఇప్పుడు వీటన్నిటిని నీళ్లు వేసేసుకొని బాగా కడుక్కోవాలి. నేను తీసుకున్న బౌల్ వచ్చేసి ఇది చిన్నదైందని ఇంకొక దాంట్లోకి వేసేసుకుంటున్నాను. నీళ్లు వేసేసుకొని చేత్తో నలుపుకుంటూ బాగా కడిగేసుకోండి. మనకి రాగుల్లో, జొన్నల్లో కావాల్సినంత కాల్షియము, ఫైబరు, ప్రోటీన్స్ ఇవన్నీ బాగా ఎక్కువ ఉండడం వల్ల మనకి షుగర్ కంట్రోల్ అవ్వడానికి, వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. బోన్స్ కూడా బాగా స్ట్రాంగ్గా, మనకి కీళ్ళ నొప్పులు ఇలాంటివి రాకుండా ఉండడానికి కూడా హెల్ప్ అవుతుంది. డైజెషన్ కూడా చాలా బాగా అవుతుందండి, ఫైబర్ బాగా ఎక్కువ ఉండడం వల్ల. చూడండి, ఈ విధంగా బాగా నీట్గా కడిగేసుకొని వీటిని 8-9 గంటలైతే నానబెట్టుకోవాలి. మనం ఎప్పుడే కానీ ఇలాంటి గట్టి ధాన్యాల్ని ఎక్కువసేపు నానబెట్టుకుంటేనే వాటి బెనిఫిట్స్ బాగా అందుతుంది అన్నట్టు. చూసారు కదా, 8-9 గంటల తర్వాత అయితే అన్నీ చక్కగా నానినవి. ఇప్పుడు ఇందుట్లోకి నేనైతే ఒక గుప్పడంతా ఉడికించిన అన్నం వేసుకుంటున్నాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే వీటి ప్లేస్లో మీరు అన్నీ నానబెట్టుకున్నప్పుడే ఒక హాఫ్ కప్ అన్ని అటుకులు వేసుకొని నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు అన్నం మొత్తానికి ఈ ధాన్యాలలో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకుందాం. మీరు ఇదే బ్యాటర్తో చాలా రకాల రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. మీకు కావాలనుకే కనుక కామెంట్ చేయండి, నేను మీకైతే నేను చేసిన వీడియోస్ని లింక్ పంపిస్తానన్నట్టు. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొన్ని కొన్ని వేసేసుకుంటూ కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు మరీ ఎక్కువ వేసుకొని పిండి అనేది లూజు చేసుకోవద్దు. ఎక్కువ నీళ్ళు వేసినా కూడా మనకి బ్యాటరు స్మూత్గా రాదన్నట్టు. కొన్ని కొన్ని చూసి వేసుకుంటూ బాగా బాగా మెత్తగా స్మూత్గా వచ్చేలాగా మిక్సీ పట్టుకుంటే చూసారు కదా, ఈ విధంగా అయితే వస్తుంది బ్యాటరు. మొత్తం ఇదే విధంగా కొన్ని కొన్ని వేసేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో వేసుకున్న దాంతో కూడా మనకి ఇడ్లీలైనా, దోశలైనా, స్పాంజీ దోశలైనా చాలా బాగా చక్కగా మెత్తగా దూదిలాగా వస్తాయి.
మన ఛానల్లో చాలా రకాల మిల్లెట్స్ రెసిపీస్ కూడా చేసి అప్లోడ్ చేశానండి. మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే వాటి లింక్స్ పంపిస్తాను. లేదంటే ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలన్నా కూడా చేసి పోస్ట్ చేస్తాను. చూసారు కదా, పిండి మొత్తానికి ఈ విధంగా రుబ్బేసుకున్న తర్వాత చేత్తో ఒకసారి అంతా ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకొని మూత క్లోజ్ చేసుకొని నైట్ అంతా పులియడానికి పెట్టేసామంతే. పొద్దున కల్లా చక్కగా పులుస్తుంది. నాదైతే నేను కింద ఒక ప్లేట్ పెట్టానండి, ఫుల్గా ఉందనేసి. చూడండి, పొద్దున కల్లా బాగా పొంగిపోయింది, సపరేట్ వచ్చేసింది అన్నట్టు బయటికి, ఎందుకంటే బాగా ఎక్కువ వేసానన్నట్టు. మనకి ఎప్పుడే కానీ పులియబెట్టుకోవడానికి పెట్టుకున్నప్పుడు సగం కన్నా కొంచెం లోతుగా ఉంటేనే బాగుంటుంది. వెదర్ బట్టి ఇది ఎక్కువ పులవడము లేదంటే మనకి ఇలా పొంగిపోవడము జరుగుతుంది అన్నట్టు. వెదర్ బాగా వేడిగా ఉంది అనేటట్టుంటే బాగా ఎక్కువ పులిసిపోయి పొంగేస్తుంది. నార్మల్గా కోల్డ్గా ఉంది, వెదర్ చల్లగా ఉంది అనేటట్టుంటే అంతగా ఏమీ పొంగదన్నట్టు. చూసారు కదా, బాగా చక్కగా పిండి అయితే ఫర్మెంట్ అయింది. దీన్ని ఇప్పుడు నిదానంగా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని కావలసినంత బ్యాటర్ తీసుకొని మిగతా బ్యాటర్ని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకొని ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా రెసిపీస్ అయితే చేసేసుకోవచ్చు. కావలసిన బ్యాటర్ అయితే ఒక చిన్న బౌల్లోకి తీసేసుకుంటున్నాను నేనైతే ఇక్కడ. ఈ విధంగా సరిపడా బ్యాటర్ తీసేసుకొని రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకుందాం. ఇంకా ఇందులో సోడా, ఈనో ఇలాంటివి ఏం అవసరం లేవండి. హెల్తీగా మనము కేవలం రుచికి సరిపడా ఉప్పు మొత్తం మాత్రం వేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. బ్యాటర్ని ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు ఇదే బ్యాటర్తో ఇడ్లీలు, పొంగనాలు లేదంటే ఉత్తపంలాగా, బందోసలాగా చాలా రకాలుగా చేసుకోవచ్చు. బ్యాటర్ అయితే బాగా చక్కగా మిక్స్ చేసేసుకున్నామంటే మనకి బ్యాటర్ రెడీ అయిపోతుంది ఈ దోశలకి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద దోశ ప్యాన్ అయితే పెట్టుకుందాం. ఎలాంటి దోశ ప్యాన్ అయినా వస్తుందండి, ఐరన్దైనా పర్లేదు, ఈ విధంగా నాన్ స్టిక్దైనా పర్లేదు. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక గరిటె పిండి వేసుకొని ఈ విధంగా మనకి ఎంత పల్చగా కావాలో అంత పల్చగా కూడా స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. పైన నేనైతే ఈ విధంగా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయల్ని వేసేసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూన్ అంత అవిసె పొడి అండి, అవిసె గింజలతో చేసిన పొడి అన్నట్టు ఇదైతే కారం పొడి. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, ఇలా దోశల పైన వేసుకోవడానికి, అన్నంలోకి సైడ్ డిష్ లాగా నంచుకోవడానికి కూడా చాలా బాగా ఉంటుంది. నేను మన ఛానల్లో ఈ వీడియో కూడా చేసి పోస్ట్ చేశాను, కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. నూనె కానీ నెయ్యి కానీ సైడ్లో కాస్త మిడిల్లో వేసేసుకొని బాగా మంచిగా పెనాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకున్నారంటే మనకి దోశ అనేది రెడీ అయిపోతుంది.
చూసారు కదా, చక్కగా మనకి దోశ అయితే రెడీ అయ్యిందండి. ఇప్పుడు దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అన్ని దోశల్ని ఇలాగే కాల్చేసుకుందాం. మీకు కావాలంటే బాగా క్రిస్పీగా కూడా కాల్చుకోవచ్చు. నేనైతే మీడియంగా కాల్చాను. ఇప్పుడు దీనికి నేనైతే సాంబారు అలాగే పల్లీల పొడి కాంబినేషన్తో అయితే తీసుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో కలుద్దాం. బాయ్.